Telugu cinema ఇండస్ట్రీలో గత 2 దశాబ్దాలకు పైగా హీరోగా చేస్తున్న ఇప్పటికీ కాలేజీ కుర్రాడలా కనిపించే నితిన్ ఇండస్ట్రీ యంగ్ చార్మింగ్ హీరోగా తనకంటూ ఒక ముద్ర వేసుకున్నాడు. తను నటించిన ఫస్ట్ సినిమాతోనే స్టార్డమ్ అందుకుని ఇష్క్ అలాంటి హిట్స్ ఇచ్చిన నితిన్ ఇటీవల తను చేస్తున్న సినిమాలతో నిర్మాతలకి భారంగా మారాడు. రీసెంట్ గా వచ్చిన ప్రతి సినిమా ఫ్లాప్ అవడంతో ప్రొడ్యూసర్స్ నితిన్ తో చేద్దామనుకున్న సినిమాలని క్యాన్సిల్ చేసుకుంటామనుకున్న టాక్ మొదలైంది. ఇప్పుడు ఏకంగా తమ్ముడు సినిమాతో మరోసారి నిర్మాతకి భారంగా మారి ఇంకోసారి ఇలాంటి సినిమాలు తీయనని పబ్లిక్ గా ప్రెస్ మీట్ లోనే చెప్పేశాడు దిల్ రాజు. నితిన్ నెక్స్ట్ సినిమాల పరిస్థితి ఏంటి? ఎంతమంది హీరోయిన్స్ తో అఫైర్ మెయింటైన్ చేశాడు? సినిమాలోకి రావడానికి నిజంగానే అలా చేశాడా? ఇప్పుడు నితిన్కి అసలు మార్కెట్ ఉందా? నిజంగానే సినిమాలు క్యాన్సిల్ చేశారా? దిల్ రాజు వల్ల నితిన్ వివాదాల్లో చిక్కుకున్నారా? నితిన్ చేసిన తప్పు వల్ల ఇదంతా జరిగిందా అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు నితిన్ మార్కెట్ వాల్యూ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. నితిన్ పూర్తి పేరు నితిన్ కుమార్ రెడ్డి. 1983 మార్చి 30న హైదరాబాద్లో జన్మించాడు. ఆయన తండ్రి ఎన్ సుధాకర్ రెడ్డి ప్రముఖ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ మరియు నిర్మాత. తల్లి విద్యారెడ్డి, సోదరి నిఖితారెడ్డి కూడా సినీ నిర్మాణంలో ఉన్నారు. నితిన్ హైదరాబాద్లోని స్థానిక స్కూల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత రత్న జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆయన శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ చదవడం ప్రారంభించారు. కానీ సినిమాలపై ఆసక్తితో డిగ్రీ పూర్తి చేయలేదు. చిన్నతనంలోనే నితిన్కి నటన, సినిమాలు, డాన్స్ పై ఎక్కువ ఇష్టం ఉండేది. ఇంట్లో సినీ నేపథ్యం వల్ల ఈ ఆసక్తి మరింత పెరిగింది. స్కూల్ ఈవెంట్స్లో డాన్సు, నాటకాల్లో పాల్గొనేవాడు. ఈ ఫ్యాషన్తోనే ఆయన 19 ఏళ్ల వయసులో జయం అనే సినిమాతో 2002లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. దర్శకుడు తేజ నితిన్ ని కొత్త ముఖంగా పరిచయం చేశాడు. ఆ సినిమాతో సూపర్ హిట్ కావడంతో నితిన్ ఒక్కసారిగా స్టార్ అయ్యారు. ఇక కెరియర్ తొలినాళ్లలో దిల్ రాజు, వివి వినాయక్, ఎస్ఎస్ రాజమౌళి లాంటి దర్శక నిర్మాతలు ఆయన కెరియర్ ఆరంభంలో కీలక పాత్ర పోషించారు. దిల్, సై లాంటి సినిమాలు ఆయన్ని యూత్ ఐకాన్ గా నిలబెట్టాయి. ఇక ఆ క్రేజ్ తోనే 2005 నుంచి 2011 వరకు ధైర్యం నుంచి మారో అనే సినిమా వరకు 12 సినిమాలు చేసి ఒక్కటంటే ఒక్క సినిమా కూడా హిట్ అవ్వకుండా నిర్మాతల జేబులకి చిల్లు పట్టేట్టు చేశాడు. ఇక నితిన్ కెరియర్ అయిపోయింది అనుకున్న టైంకి మళ్ళీ ఇష్క్ మూవీతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చి గుండె జారి గల్లంతైందితో మళ్ళీ హిట్ బాట పట్టి కెరియర్ గాడిలో పడింది అనుకునేసరికి హార్ట్ అటాక్, చిన్నదాన నీ కోసం, కొరియర్ బాయ్ కళ్యాణ్ అనే సినిమాలతో యథావిధిగా ఫ్లాప్స్ చవి చూశాడు నితిన్. ఈసారి ఇంకా కష్టమే అనుకున్న టైంకి ఆ సినిమాతో కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్ కొట్టి నిలదొక్కున్నాడు. ఆ తర్వాత చెప్పుకోవడానికి ఒక్క భీష్మ సినిమా మాత్రమే మిగిలింది. ఇక రిలీజ్ అయిన ప్రతి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టడమే. ఒకప్పుడు నితిన్ సినిమా అంటే థియేటర్ దగ్గర ఎంతో కొంత హడా ఉండేది. అలాంటిది ఇప్పుడు అసలు సినిమా రిలీజ్ అవుతున్న విషయం, తీసేసిన విషయం కూడా ఎవరికీ తెలియడం లేదు. ఇక తమ్ముడు సినిమా గురించి మాట్లాడుకుంటే జూలై 4, 2025 రిలీజ్ అయింది. దిల్ రాజు నిర్మాణంలో వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమాలో నితిన్ తో పాటు లయ, వర్షా బొల్లమ్మ, సప్తమి గౌడ లాంటి నటీనటులు నటించారు. యాక్షన్ డ్రామా అన్నదమ్ముల సెంటిమెంట్ తో రొటీన్ గా ఉండడంతో విమర్శలు మాత్రం మిక్స్డ్ గా వచ్చాయి. గ్రేట్ ఆంధ్ర, తెలుగు 360 లాంటి సైట్స్ 1.75 for 5 rating ఇచ్చాయి. సినిమా స్లో పేసు, బలహీనమైన స్క్రీన్ ప్లే, ఎమోషనల్ కనెక్ట్ లేకపోవడం వంటి లోపాలు ఎత్తి చూపించారు.
The Hindu cinema endurance test అని పిలిచింది. కథలో స్పష్టత లేకపోవడం, క్యారెక్టర్స్ డెవలప్మెంట్ బలహీనంగా ఉండడం వంటివి పేర్కొంది. అయితే కొంతమంది నితిన్ నటన, సినిమాటోగ్రఫీ, అజనీష్ లోక్నాథ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ని పొగిడారు. ఎక్స్ లో కొంతమంది fans cinema emotional depth, Nithin performance ని అభినందించగా కొందరు స్లో నరేషన్ పై నిరాశ వ్యక్తం చేశారు. బాక్సాఫీస్ వద్ద కూడా తమ్ముడు ఆశించిన స్థాయిలో రాణించలేదని, నితిన్ ని హిట్ కోసం ఇంకా వెయిట్ చేయాలని రివ్యూలు చెప్తుంది. దిల్ రాజు ఎక్స్పీరియన్స్ అని హైప్ చేసిన ప్రమోషన్స్ అంచనాల్ని అందుకోలేదని విమర్శలు వచ్చాయి. అయితే ఈ సినిమా గురించి దిల్ రాజు గారు మాట్లాడుతూ, ఈ సినిమా నేను ఇప్పుడు తీయాలనుకున్నది కాదు, ఎప్పుడో ప్లాన్ చేశాం. ఇప్పుడు మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ బడ్జెట్ పెట్టాను. ఇప్పుడైతే ఈ సినిమాని నేను అస్సలు తీయనని చెప్పడంతో వివాదం మొదలైంది. అసలు దిల్ రాజుకి ఏమైంది? సినిమా హిట్ అయితే బాగానే ఉంటున్నాడు కానీ ఫ్లాప్ అయితే పక్క వాళ్ళ మీదకి నెట్టేస్తున్నాడని, సినిమా అనేది టీం వర్క్, ఇందులో తప్పుంటే అందరికీ చెందుతుందని విలేకరులు విమర్శలు చేస్తున్నారు. ఇక నితిన్ తదుపరి సినిమాల గురించి మాట్లాడుతుంటే ఆయన దగ్గర కేవలం ఎల్లమ్మ అనే ఒక్క సినిమా మాత్రమే చేతిలో ఉంది. ఇంకోటి ఒక రెండు కథలు ఓకే చేసి పెట్టుకున్నా అవి తీయడానికి నిర్మాతలు ఎవరూ ముందుకు రాకపోవడంతో అవి ప్రస్తుతానికి ఆగిపోయాయనే చెప్పాలి. ఇక ఎల్లమ్మ సినిమా బలగం ఫేమ్ వేణు దర్శకత్వంలో కీర్తి సురేష్ తో కలిసి నటిస్తున్న ఫీమేల్ సెంట్రిక్ ఫిలిం. ఈ సినిమాపై కూడా అభిమానుల్లో ఎటువంటి బజ్ లేకపోవడంతో నితిన్ కెరీర్ కూడా ఇక ముందుకు వెళ్తుందా లేదా అనేది డౌట్ గా కనిపిస్తోంది. ఇక నితిన్ రెమ్యునేషన్ గురించి మాట్లాడితే ఇండస్ట్రీ రిపోర్ట్స్ ప్రకారం ఆయనకి ఒక సినిమాకి 4 నుంచి 8 కోట్ల మధ్య తీసుకుంటున్నారు. తమ్ముడు సినిమాకి దాదాపు 10 కోట్లు తీసుకున్నాడని టాక్. కానీ బడ్జెట్, ప్రొడ్యూసర్స్ తో ఒప్పందంపై ఆధారపడి ఈ ఫిగర్ మారుతుంది. నితిన్ కొన్ని సినిమాల్లో నిర్మాతగా కూడా వ్యవహరిస్తాడు కాబట్టి రెమ్యునరేషన్ తో పాటు ప్రాఫిట్ షేర్ కూడా తీసుకునేవాడు. ఆయన మార్కెట్ వాల్యూ గురించి చెప్పాలి అంటే నితిన్ ప్రస్తుతం టైర్ 2 హీరోల్లో ఒకటిగా ఉన్నారు. ఆ భీష్మ లాంటి హిట్స్ తర్వాత ఆయన మార్కెట్ 50 నుంచి 70 కోట్ల వరకు ఉండేది. కానీ మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాఆర్డినరీ మ్యాన్, తమ్ముడు లాంటి ఫ్లాప్స్ వల్ల ఆయనకు అసలు మార్కెట్ ఉందా అని ఎక్స్ లో కామెంట్స్ చేస్తున్నారు. ఇక నితిన్ లవ్ స్టోరీస్ గురించి చెప్పాలంటే నితిన్ ని బయట గుండె జారిన హీరోయిన్ తో ఇల్లీగల్ అఫైర్ అంటూ రూమర్స్ వచ్చాయి. ఆయన కెరీర్ లో కొన్ని సినిమాల సమయంలో సహ నటీమణులతో లింకప్ గాసిప్స్ తెరపైకి వచ్చాయి. హీరో సినిమా షూటింగ్ సమయంలో భావనతోనూ, ద్రోణ సమయంలో ప్రియమణితోనూ, ఇష్క్ సమయంలో నిత్యా మీనన్తోనూ రొమాంటిక్ రూమర్స్ టాలీవుడ్ లో గుసగుసలాడాయి. ఈ రూమర్స్ లో ఎక్కువగా ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ, షూటింగ్ లో సన్నిహిత సీన్స్ ని ఆధారం చేసుకుని ఆ పిక్చర్స్ ని మాఫ్ చేసి గాసిప్స్ సృష్టించారని, అవి సినిమా ప్రమోషన్ కోసం కావచ్చని కొందరు అనుకున్నారు. నితిన్ హీరోయిన్స్ తో వచ్చిన గాసిప్స్ ఎప్పుడో తిరస్కరించారు. ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఇవి కేవలం రూమర్స్ గానే మిగిలిపోయాయి. ఇక కెరీర్ పరంగా చూసుకుంటే నితిన్ ఇప్పటి వరకు దాదాపు 35 సినిమాలు నటించారు. జయం, దిల్, సై, ఇష్క్, గుండెజారి గల్లంతైందే, ఆ భీష్మ లాంటి హిట్స్ ఆయన ఖాతాలో ఉన్నాయి. కానీ మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, తమ్ముడు లాంటి ఇటీవలి ఫ్లాప్స్ ఆయనకి సవాలుగా నిలిచాయి. ఇక అవార్డుల విషయానికి వస్తే నితిన్ జయం సినిమాకి Filmfare best male debut south award గెలుచుకున్నారు. శ్రీ ఆంజనేయం, సై సినిమాలకి సంతోషం ఫిల్మ్ అవార్డ్స్ లో best acting young performer award అందుకున్నారు. ఇష్క్, గుండెజారి గల్లంతైందే సినిమాలకి ఫిల్మ్ఫేర్ బెస్ట్ యాక్టర్ నామినేషన్స్, ఆ సినిమాకి ఐఫా ఉత్సవం అవార్డు నామినేషన్స్ వచ్చాయి. చూసారుగా, నితిన్ కెరియర్లో ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. జయం లాంటి బ్లాక్ బస్టర్ నుంచి తమ్ముడు లాంటి ఫ్లాప్స్ వరకు ఆయన ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. తండ్రి సుధాకర్ రెడ్డి సపోర్ట్తో వచ్చిన సినిమాల్లోకి నితిన్ తన సింపుల్ చామ్, యూత్ఫుల్ ఎనర్జీతో అభిమానుల గుండెల్లో చోటు సంపాదించిన స్టార్ హీరో ఇమేజ్ని సంపాదించలేకపోయారు. ఎల్లమ్మ సినిమాతో మళ్ళీ హిట్ కొడతాడేమో చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.